తిరుపతి జిల్లా చిల్లకూరు మండలం తూర్పు కనుపూరు గ్రామంలో వెలసి ఉన్న శ్రీ గ్రామదేవత శ్రీ ముత్యాలమ్మ అమ్మవారి జాతర మహోత్సవం బుధవారం అట్టహాసంగా ప్రారంభమైంది. ఉత్సవ కమిటీ సభ్యులు చిల్లకూరు దశరథరామిరెడ్డి, డాక్టర్ సారంగం రమేష్ బాబు, ఆలయ కార్యనిర్వహణాధికారి కె నవీన్ కుమార్లు అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి జాతరను ప్రారంభించారు. ఆలయ కమిటీ చైర్మన్ సిద్ధారెడ్డి ఇంద్రసేనమ్మ అమ్మవారిని దర్శించి ప్రత్యేక పూజలు చేశారు. భక్తులు విశేషంగా తరలివచ్చి అమ్మవారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. సోషల్ వర్కర్ మధు ఆధ్వర్యంలో భక్తులకు ప్రసాదాలు పంపిణీ చేశారు. కోట మండలం తిమ్మనాయుడుపాలెం గ్రామ పంచాయతీ మాజీ సర్పంచ్ మూర్తి ఆనందకృష్ణ మాట్లాడుతూ గత పదిహేను ఏళ్లుగా అమ్మవారి జాతర వైభవంగా జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో సమాచార హక్కు చట్టం జాతీయ అధ్యక్షులు షేక్ జిలానీ బాషా, ఆలయ ఉద్యోగి సురేంద్ర తదితరులు పాల్గొన్నారు.
గత పదహైదు సంవత్సరాల నుంచి ముత్యాలమ్మ గారి సన్నిధిలో ఈ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి మధు వాళ్ళ టీంకి నా అభినందనలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా మా ఇంటికి వచ్చి ఈ గ్రా నన్ను ఆహ్వానించినందుకు ఈ ముత్యాలమ్మ సన్నిధిలో నా నేను పూర్వజన్మ సుకృతం చేసుకున్నట్టుగా భావిస్తున్నాను. వీళ్ళు ఎన్నో ప్రయావేశనాలకు సమకూర్చి ఊరూరు తిరిగి విరాళాలు సేకరించి ఇటువంటి కార్యక్రమాలని నిర్వహించి ఇక్కడికి వచ్చేటువంటి భక్తులకు అందరికి కూడా తీర్థ ప్రసాదాలు అందించడంలో ముందుంటూ సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి ఈ మధుకి వాళ్ళ టీంకి నా శుభాభినందనలు తెలుపుకుంటున్నాను. ముందు ముందు కూడా వీళ్ళు ఇటువంటి సేవా కార్యక్రమాల్లో ముందుండాలని చెప్పి ఆ ముత్యాలమ్మ గారి ఆశీస్సులు మెండుగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. మన కోట వాకా కోట వాకాడు చిట్టమూరు మండలాల్లో మహాతల్లి ముత్యాలమ్మ దేవస్థానం ఎప్పటి నుంచో అనాదిగా వస్తూ ఉన్న ఆచారం. ఆ ఆచారాల్లో మనకు చాలా అభివృద్ధి చెందిన మా ముత్యాలమ్మ తల్లికి ఈరోజు ఈ సేవా కార్యక్రమం చేయటం చాలా అభినందనీయం. మన జనాలు కూడా భక్తులు కూడా చాలామంది వచ్చి ఇక్కడ అందరూ కూడా సహకరించి చేస్తున్నారు. ముఖ్యంగా నాకు నాకు సోదరుడైనటువంటి మధు ఈ మా ఇంటికాడికి వచ్చి మమ్మల్ని ఈ సేవా కార్యక్రమానికి ఏదో సహాయం చేయమని అడిగితే నేను కూడా ఒక మూడు నాలుగు సంవత్సరాల నుంచి ఆయనకి ఏదో సహాయం నా నా ఇదైనట్టు నేను ఇస్తూ వస్తున్నాను. కాబట్టి చాలామంది కూడా ఆయన మూడు మండలాల్లో కూడా తెలిసిన వాళ్ళందరూ కూడా సహాయం చేసి ఈ సేవా కార్యక్రమానికి చేయడం అంటే చాలా గొప్పతనం. మన కార్యక్రమాలు చేస్తూ మధు ఇప్పటి నుంచో అందరితో కూడా బాగుంటాడు. కాబట్టి ఈ సేవా కార్యక్రమం వల్ల మహాతల్లి వల్ల చేస్తూ ఉండాలని, ఆయనకి ఆయుర ఆరోగ్యాలు వచ్చి ఉండాలని చేయాలని నేను కోరుకుంటూ ఈ మండలంలో అందరికి భక్తులకి నేను సెలవు చేసుకుని నమస్కరిస్తున్నాను.
Hi Nellore, please subscribe to N three T V.
ఆనందభరితమైన వివాహ వేడుకలకు మీ ఇంట రెట్టింపు సంతోషాలు తెస్తాయి సిఎంఆర్ అండ్ చందన పట్టు వస్త్రాలు.
ప్రతి వేడుకలలో మీరే అట్రాక్షన్.
వేల వెరైటీలు స్వర్ణ కంచి, దేవరాగ కంచి, అక్షయ కంచి, రాగసూత్ర కంచి, కల్పవృక్ష కంచి పట్టు చీరలు.
మనసు దోచే డిజైన్లు, ఆడవారిని అందంగా మలిచే పట్టు మహామందిరం.
లేడీస్ డ్రెస్సెస్ లో top range collections,
Attractive men's wear లో ethnic wear and casual collections.
Kids, boys and girls wear లో క్యూట్ కలెక్షన్స్.
మీ పెళ్లి షాపింగ్ ఉత్సవాన్ని అపురూపమైన అందాలతో, అంతులేని ఆనందాలతో, గొప్ప డిస్కౌంట్స్ తో వేడుకగా జరుపుకోండి.
సందర్భం ఏదైనా మనందరి చాయిస్ సిఎంఆర్ అండ్ చందనలోనే.
అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు నెంబర్ వన్ మాల్.
మన సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, నెల్లూరు.